क्या बोलना?
कांग्रेस के ऊपर हम अलग देते हैं।
क्या बोलना, बोलो।
ఈరోజు మాలేపూర్ ఘాట్లో జరిగినటువంటి దుర్ఘటన చాలా దురదృష్టకరం. దాదాపు 80 మంది, 78 మంది ఈరోజు జంగుబాయి దేవస్థానానికి వెళ్తూ ఈరోజు అక్కడ జరిగినటువంటి ప్రమాదంలో గాయపడి చికిత్స పొందుతున్నారు. ఇది మా ఆదివాసుల యొక్క దేవత పుణ్యమే అనుకుంటున్నాం. ఎందుకంటే చాలా ప్రాణాలు ఈరోజు బతికి బయటపడ్డాయి అన్నమాట. కాబట్టి ఎందుకంటే ఎవరి నిర్లక్ష్యం వల్ల జరిగిందో కానీ వాళ్ళపై చర్య తీసుకోవాలి. తర్వాత ఈ క్షతగాత్రులను వీళ్ళని ప్రభుత్వం ఆదుకోవాలి అని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాము. తర్వాత ఇంతే కాకుండా ఈరోజు నార్నూర్ మండల కేంద్రంలో అన్ని పార్టీలు, అన్ని పక్షాల ప్రజలు, యువకులు చాలా కష్టపడి క్షతగాత్రులందరినీ ఆదిలాబాదు ఆసుపత్రికి తరలించడం జరిగింది. కాబట్టి మా నార్నూరు గ్రామ ప్రజల తరపున ఆ యువకులందరినీ కూడా అభినందనలు తెలుపుతున్నాం. అందరూ ఐకమత్యంతో ఈరోజు వాళ్ళందరినీ ఆదిలాబాద్ ఆసుపత్రికి పంపడం జరిగింది. ఆ దేవుని ప్రార్థిస్తున్నాం, ఎవరికి ఏం కాకుండా దేవుడు కాపాడని చెప్పేసి ఆ జంగుబాయికే మేము మళ్ళీ మొక్కుతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.